ఈ ప్లేస్ పెద్ద సేఫ్ కాదనుకుంటా. ట్యాక్సీ వాడు అన్నాడు చాలా జాగ్రత్తగా ఉండండి అని. What do you suggest?
There's a lot of bad people there.
Here there lots of bad people.
Yes.
Philippines మీకు అలా వెళ్దాం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి నడుచుకుంటుంది. ఇలా వచ్చాయి, భయపడకు నువ్వు, కంగారు పడకో. ఆ పిల్లని గుద్దేది కంగారులో. ఇలాగా Philippines లో మీకు ఒక్కొక్కసారి సెక్సీ మొగలు కనిపిస్తారు అనమాట. ఇక్కడ చూడండి, ఇది పది పేసోస్ అంటండి ఈ కడ్రాయర్లు. పది పేసోస్ అంటే ఇండియన్ కరెన్సీలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. బాగుంటుంది, చాలా చవక చంపింది. వీళ్ళకి కూడా మనలాగా పెద్ద పెద్ద కార్లు అంటే ఇష్టం. ఏదో పడింది నెత్తి మీద, ఏం పడింది నాకు తెలియదు. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే Philippines లో ఉన్నాం. Philippines లో ఏం చేస్తున్నాము, street food ట్రై చేయడానికి వచ్చామండి. కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడ street food ఇంకా ఓపెన్ చేయలేదు. ఐదు గంటలకు ఓపెన్ చేస్తారంట. అంతేకాకుండా ఈ ప్లేస్ పెద్ద సేఫ్ కాదనుకుంటా, ఎందుకంటే మా ట్యాక్సీ వాడు అన్నాడు చాలా జాగ్రత్తగా ఉండండి అని. ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటో మాకు తెలీదు. బై the way, రాత్రి అంతా అసలు నిద్ర లేదండి, కళ్ళు వాసిపోయి ఉన్నాయి. ఎందుకంటే విపరీతమైన నల్లులు. అవునండి, మీరు విన్నది కరెక్టే, నల్లులు, విపరీతమైన నల్లులు మా రూమ్ అంతని. రాత్రంతా మూ రెండున్నరకు లేచాము. ఆ తర్వాత ఇంకా కొట్టుకు ఆ నల్లులను చంపుకుంటూ కూర్చున్నాం అనమాట. నా మెడ మీద బీభత్సంగా కట్ చేసి ఇది వాళ్ళ street food, కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ ఇది పంది పంది తోలండి, పంది తోలు, ఎండబెట్టిన తోలు. మనం ఇప్పుడు అబ్బబ్బ వేడండి వేడి. Philippines కి వచ్చారంటే వేడి కంపల్సరీగా ఉంటుంది. ఇదిగో అక్కడ ట్రై చేస్తున్నారు కానీ వద్దు. అక్కడ ఉన్నాయి ఫాస్ట్ ఫుడ్లు కానీ వద్దండి బాబు. ఇక్కడ మన సెలూన్ ఉంది. ఈ street అంతా మీరు ఎవరు చూస్తున్నారు కదా, ఈ ఏరియా మొత్తం street food ఉంటుందంట. ఇంకా ఓపెన్ చేయలేదు, కొంచెంసేపట్లో ఓపెన్ చేస్తారు. మనోడు ఓ మనోడు చిల్లు చిల్లు చేస్తున్నాడు అనమాట, జిల్ జిల్ లాగా. ఇక్కడ ఏదో ఉంది మరి ఏంటో మరి తెలీదు. పెద్ద శుభ్రంగా ఏం కనిపిస్తలేదు, కానీ అయినా కూడా ట్రై చేసి పొట్టలు మొత్తం నలగొట్టేద్దాం. ఏం జరుగుతుంది ఏంటో. మనోడు మొత్తం ప్రిపరేషన్ చేస్తాడు, బాగానే తిరుగుతున్నాడు, సబ్బెట్టి మరీ అడుగుతున్నాడు. పర్లేదు అయితే. ఎదరు అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలు అండి కంగారు పడకండి. ఇక్కడ చర్చ్ ఉన్నట్టుంది, మరి ఏంటో తెలియదు మనకి. ఈ సైడ్ వెళ్దాం, కొంచెం శుభ్రంగా కనిపిస్తుంది.
There's a lot of bad people there.
Here?
Yes.
<laughs> No, oh, Filipino.
Filipino.
There are lots of bad people. <laughs> So you have to be careful.
Many, many.
Many, many. What do you suggest? Salamat. Bye-bye. Yeah, thank you.
Filipino bad people.
Okay, salamat kuya. Bye-bye. Thank you. మంచోడండి, చాలా జాగ్రత్తగా ఉండండి అన్నాడు. ఈ ఏరియాలో చాలా మంది దొంగలు ఉంటారంట. మా మా ట్యాక్సీ వాడు తెగలిపోయాడు. అన్ఫార్చునేట్లీ street food ఇక్కడ ఐదు గంటలకు మొదలు పెడతారంటండి. మాకైతే సేఫే అనిపించింది. ఇదిగో ఈ ఏరియా అందరూ మంచోళ్ళండి, ఫ్రెండ్లీ పీపుల్. హలో, కానీ మొత్తం క్లోజ్ క్లోజ్ చేస్తుంది. అఫ్కోర్స్ street food అన్నప్పటికీ మీకు అన్హైజెనిక్ ఫుడ్ దొరుకుతుంది. street ఫుడ్లో మీకు హైజెనిక్ ఫుడ్ ఎక్కడి నుంచి దొరుకుతుంది, కానీ street food అంటేనే అన్హైజెనిక్ అది. ఎందుకంటే ఎలాంటి నూనె వాడతారో మనకు తెలియదు. అంటే నేను అంటున్నానని తప్పుగా అనుకోకండి, కానీ నిజమండి ఇది, కత్తి లాంటి నిప్పు లాంటి నిజం. కుక్కలు సరసాలు చేసుకుంటున్నాయండి ఇక్కడ, నల్ల కుక్క తెల్ల కుక్క. ఇక్కడేమో మా ఆవిడ. భయం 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 పిచ్చ భయం.
Nothing here.
ఐదు గంటలు మొదలేస్తారంటండి, మొత్తం అన్నీ మూస్తున్నాయి.
And they're opening, preparing, cleaning. That's all, nothing. It's so quiet here. It's too quiet. Only us, I think. <laughs>
You're the one who's shouting.
We came in the wrong time.
Place కూడా ఏరియా పెద్ద సేఫ్ అనిపిస్తలేదు, కానీ రావడం మాత్రం వచ్చేసాం మేము. క్లీనింగ్ చేసే టైంకి వచ్చాం అనమాట. అందరూ క్లీనింగ్లు చేసుకుంటున్నారు ఇక్కడ. అన్ఫార్చునేట్లీ ఇక్కడ Philippines లో మీకు ఇటువంటి మా ఆవిడ భయపడింది, ఇలాంటి చిన్న చిన్న బుల్లి బుల్లి కిరాణా కొట్లు కనిపిస్తాయి. మామూలుగా ఇలా క్లోజ్ చేసి పెట్టారు, వాళ్ళు ఇల్లు కాబట్టి వాళ్ళు అలా పెట్టారు అనమాట. Is it a secret lock you did it or what you did now?
Yeah, this uh fuel gas.
Ah, so you closed it.
I just open. Yeah.
So every time you just, and when you want it, you will open it.
Yeah.
Ah, okay. So I thought maybe you're locking in a secret way. <laughs>
When I when I operate it, uh, I turn on.
Ah, yeah, okay. Fuel tank వాళ్ళు మనలాగా అంటే వాళ్ళకి అవసరం లేనప్పుడు వాళ్ళు క్లోజ్ చేసి పెట్టేస్తున్నారు. అంటే బైక్ మరి ఫ్యూల్ కానీ లీక్ అవుతుందా ఏంటో మరి నాకు ఐడియా లేదు. ఇది వాళ్ళ డైలీ లోకల్ లైఫ్ అండి. నేను కావాలని లోకల్ లోకల్ ఏరియాలకు వస్తున్నాను. అయితే మీరు అక్కడ వాళ్ళ లోకల్ లైఫ్ చూస్తారు కాబట్టి. ఇక్కడ కొంచెం టూరిస్టులు ఎక్కువ ఉన్నారు ఈ ఏరియాలోని. ఇది ఇనసల్ అని ఒక ఫేమస్ ఫేమస్ రెస్టారెంట్ అనమాట. దుబాయ్లో కూడా వాళ్ళకి బ్రాంచ్లు ఉన్నాయి, ఆల్ ఓవర్ వరల్డ్లో ఉన్నాయి. పిచ్ అనమాట వీళ్ళకి ఇనసల్ అంటే. No no it's restaurant. ఇక్కడ ఏదో చిన్న బుల్లి బడ్డీ ఉంది. బడ్డీలు ఏ బడ్డీలు దొరుకుతాయి మీకు, కంగారు పడకండి. ఆ బడ్డీల్లో సిగరెట్లు, ఆ బడ్డీలు చెడ్డీలు, కడ్రాయర్లు, సాక్సులు అన్నీ ఉంటాయి ఇక్కడ. కాఫీ షాప్కి వచ్చాము, కానీ కాఫీ షాపే కాకుండా ఇక్కడ వీళ్ళ దగ్గర బార్ కూడా ఉంది. అంటే మీరు కాఫీ కొడుతూ కొడుతూ మందు కట్టచ్చు అనమాట. అయితే ఇంకా ఓపెన్ చేయలేదు అంటే ఇప్పుడు టైం ఎంత ఏంటంటే పదిన్నర అయింది. పదిన్నర అయినా కూడా మనోడు ఓపెన్ చేయలేదు. One thirty.
one thirty. Mm.
Okay, thank you bro.
Okay, then thank you.
So ఈ Philippines లో చాలామంది స్టైల్ కానీ బ్రేస్లు వేసుకుంటారు. నార్మల్గా మనం ఎవరైనా పళ్ళకి బ్రేస్ వేసుకుంటే, అంటే పళ్ళకి ఏదైనా డిఫెక్షన్ ఉంటే, ఏదైనా డిఫెక్ట్ డిఫెక్షన్ అంటారు, డిఫెక్ట్ ఉంటే మనం బ్రేస్లు వేసుకుంటాం. కానీ ఇలా అలా కాదు, వాళ్ళు షో ఆఫ్ చేసుకోవడానికి, అంటే పళ్ళు కొంచెం బాగున్నా కూడా కొంచెం కొంచెం చిన్న ఇష్యూ ఉన్నా కూడా వీళ్ళు బ్రేస్లు వేసుకుంటారు. ఎందుకంటే అది వాళ్ళకి ప్రెస్టేజ్ అనమాట. అంటే అబ్బా వీళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నారు, బ్రేస్ వేయించుకున్నారా అని ప్రౌడ్ మూమెంట్ అనమాట. మనం ఫస్ట్ ఒక కాఫీ షాప్కి వెళ్ళాం కదా, ఆ కాఫీ షాప్ మూస్తుంది. మనం ఇంకో కాఫీ షాప్కి వెళ్తున్నాం ఇప్పుడు. మా ఆవిడకి కాఫీ లేకపోతే, అంటే నాకు కూడా బుర్ర పని చేయవన్నమాట, అలవాటు అయిపోయిందండి. అంతేకాకుండా ఒక ప్లేస్, ఓ మంచి మంచి బన్నులు ఉన్నాయి, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, బన్లు శాండ్విచ్లు బాగుంటాయి వీళ్ళ దగ్గర, కొనుక్కోండి మీరు వచ్చినట్లయితే, డిలీషియస్గా ఉంటాయి. మనకి అక్కడ ఏదో ఉంది, అంకుల్ అంకుల్ జాన్ అంటే అంకుల్ జాన్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ వాళ్ళు లోకల్ street ఫుడ్లు అమ్ముతున్నారు. street food అంటే street ఫుడ్గా ఏం కాదు, బ్రేక్ఫాస్ట్ అనమాట. వాళ్ళకి మంచి బిజీ బిజీగా ఉంటుంది ఉదయాన్నే. వీళ్ళకి మామిడికాయలు, పచ్చి మామిడికాయలు తినడం చాలా ఇష్టం. మార్నింగ్ వీళ్ళకి పచ్చి మామిడికాయలు తినడం చాలా ఇష్టం. పచ్చి మామిడికాయలు ఉప్పు కారం వేసుకుని తింటారు. మన రోడ్డు క్రాస్ చేద్దాం ఇప్పుడు. ఎల్లా let's go. ఎల్లా అంటే అరబిక్లో పదండి పదండి అని, అదే పదండి అని సింగిల్ కానీ పదండి పదండి అంటే డబ డబల్ అనుకుంటారు. మనం నేర్పించేది ఏదో కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ నేర్పించాను అనుకో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. మన కాఫీ షాప్ దొరికిస్తుంది మనకి, అదిగో ఎదర. ఇంటర్నెట్ ఫాస్ట్గా ఉందనుకో టక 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 ఎడిట్లు చేసుకుని వీడియోలు పోస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అది మెయిన్ రీజన్. ఎందుకంటే హోటల్లో ఒకసారి ఇంటర్నెట్లో ఫాస్ట్గా ఉండవు అనమాట. వచ్చేసాం వచ్చేసాం, సంతోషం, చాలా సంతోషం. బాగుంది రోయ్. ఏమండి రండి. వచ్చిన వెంటనే మనం ఎలా దూసుకెళ్ళిపోవాలన్నమాట ఇక్కడికి. ఇదే బాగున్నాయి. మగోడు ఆడదా? మగోడు. మా ఆవిడ ఎక్కడో ప్లేస్ సెలెక్ట్ చేస్తుంది. మా ఆవిడే సెలెక్ట్ చేస్తుందండి ప్లేస్లన్నీ. వైట్ అదిగో అక్కడ బాగున్నట్టుంది. I think this side is nice. చూసారా, మా ఇద్దరు థాట్స్ ఒకటే అండి. మేడ్ ఫర్ ఈచ్ అదర్ కదా మరి, వైఫ్ అండ్ హస్బెండ్. సొబ్రా పోగి, సొబ్రా సొబ్రా పోగి. ఇక్కడ ఒక చర్చ్ ఉంది. ఇక్కడ కూడా డెలివరీ కంపెనీలు బోల్డ్ ఉంటాయండి. మీరు ఆర్డర్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తారు. కానీ ఫుడ్ ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగోదు. ఇదండి మంచి పెద్ద చర్చ్ ఉంది. ఎప్పుడైనా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ప్రైసింగ్ కరెక్ట్గా ఉంటుంది.
Three dollar fifty-seven.
So how much it will be for one hundred twenty?
Thirty. For thirty dollars for ten ten
Okay,
five thousand six.
it's too less. No no okay, thank you bro. మనోడు మంచి రేట్ ఇవ్వట్లేదు అనమాట. ఎప్పుడైనా మీరు డబ్బులు ఎక్స్చేంజ్కి వచ్చినప్పుడు ఫస్ట్ గూగుల్లో సెర్చ్ చేసుకోండి, కరెన్సీ ఎంత ఇస్తున్నారా ఏంటి అనేది, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. అయితే గూగుల్లో అయితే నాకు వన్ హండ్రెడ్ ట్వంటీ డాలర్స్ ఇలా పేసోస్లో సెవెన్ థౌజండ్ పేసోస్ చూపిస్తుంది. కానీ మనోడు నాకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంత ఆర్డర్ చేసే ఆఫర్ చేశాడు. అయితే వేరే ప్లేస్లో సేమ్ ఎగ్జాక్ట్గా గూగుల్ ఎలా ఉందో అలాగే ఇస్తున్నారు. ఇక్కడైతే మనోడు కొంచెం తక్కువ ఇస్తున్నాడు కాబట్టి నేను తీసుకోలేదు. వేరే ప్లేస్లో బోల్డ్ అండ్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి, రౌండ్లో వేసుకుని మీరు చూసుకోవచ్చు. ఎయిర్పోర్ట్లో మాత్రం ఎప్పుడు తీసుకోకండి, ఎయిర్పోర్ట్లో రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ బిర్యానీ అమ్ముతున్నాడు. నాకు బిర్యానీ ఎక్కడ దొరకలేదు. ఇక్కడ ఒక దగ్గరలో ఎక్కడో పాకిస్తానీ రెస్టారెంట్ ఒకటి దొరికింది. టైం ఉంటే వెళ్తాను, లేదంటే లేదండి.
ఇంకొక ఏరియాకి వెళ్ళిపోతున్నాం అండి. అక్కడ కూడా street food ఉంటుందంట, వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఈ వేడిలో ఇలా నిలబడి వెయిట్ చేయడం, అది కూడా ఇంకా టూ త్రీ అవర్స్ ఉన్నాయి, తీరిపోద్ది మాకు బాగానే.
Сколько песен